హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఢిల్లీలో జరిగిన ధర్నా గ్రాండ్ సక్సెస్ అయితే అవడం జరిగింది. దానికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్క రాష్ట్ర ఎంపీలకు కానీ అధ్యక్షుల వారికి కానీ నా రాష్ట్ర తరపున, ఏపీ తరపున, ఆంధ్రప్రదేశ్ తరపున ఒక ysrcp అభిమానురాలుగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో జరిగే హత్యల గురించి, అరాచకాల గురించి, దౌర్జన్యాల గురించి జగనన్న చాలా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి బాగా సక్సెస్ అయితే అవ్వడం జరిగింది. నాకు తెలిసి ఏదైతే ఫోటో ఎగ్జిబిషన్ జరిగిందో దాంట్లోనే అక్కడ వచ్చిన ప్రతి ఒక్క రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలకు అర్థమై ఉంటుంది ఈ కూటమి గవర్నమెంట్ ఎంత దౌర్జన్యంగా ఏపీ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందన్న విషయము. ఎందుకనంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఎంత దారుణాతి దారుణంగా ఏపీలో పాలించబడుతున్నదే అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడమే కాదు, వచ్చిన వాళ్ళు కూడా అర్థం చేసుకొని మాట్లాడడం అయితే జరిగింది. అలాగే జగనన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో ఒక మాట అయితే చెప్పడం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ మాట. జగనన్న నా మీద కోపం ఉంటే, నా మీద ద్వేషం ఉంటే, నన్ను చంపేయాలనుకుంటే నన్ను చంపేయండి, అంతేకాని మీరు మీ కోపాన్ని నన్నేదో చేయాలన్న ఉద్దేశంతో నా కార్యకర్తలని చంపేస్తున్నారు, నా కార్యకర్తలను బాధపెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. మీ కోపానికి నేను కారణమై ఉంటే నన్నే లేకుండా చేయండి, నేనుంటే కదా నా కార్యకర్తలు నా కోసము నా పార్టీకి నిలబడతారు, నాకు నిలబడ్డమే వాళ్ళు చేసిన తప్ప, నాకు నేనుంటేనే కదా వాళ్ళు నిలబడగలుగుతారు, నాతో నడవగలుగుతారు, నాతో నడుస్తున్నారనే ఉద్దేశంతోనే కదా మీరు ఈరోజు నా కార్యకర్తలు నాకు ఉండకూడదన్న ఉద్దేశంతో వాళ్ళని టార్గెట్ చేసి చంపేస్తున్నారు. సో మీ దృష్టిలో నేను అనేవాడిని ఉండకూడదు కాబట్టి నన్నే ఏదన్నా చేసేయండి అనేసి నన్ను మాట్లాడారు. ఆ మాటలలో జగనన్నకి కార్యకర్తలు అంటే ఎంత అభిమానం ఉందో అర్థమవుతుంది. అందులోనూ వాళ్ళు అలా చనిపోతుంటే ఆ బాధ కూడా ఆ మాటల్లో తెలుస్తుంది. ysrcpకి సంబంధించిన కార్యకర్తలు అర్థం చేసుకునే దానికి ట్రై చేస్తున్నందుకు వాళ్ళకు కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అది కాక ఇప్పటికీ కొంతమందికి అర్థమైంది, జగనన్నని దూరం చేసుకొని కోపంతో కోపంతో ఏం చేయలేదు, పట్టించుకోలేదని అపార్థం చేసుకొని దూరం చేసుకొని ఎంత బాధపడుతున్నారో చూస్తున్నాను నేను కూడా కొంతమంది విషయంలో. జగనన్న కరెక్టే, కార్యకర్త కరెక్టే, కానీ జస్ట్ ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్. నాకు తెలిసి ఇద్దరు కరెక్ట్ చేసుకునే ప్రయత్నంలోనే ఉన్నారు. అది తొందరలో కూడా ఒక రాంగ్ వేలో వెళ్ళింది కరెక్ట్ వేలో వచ్చేసి ఎక్కువ ప్రజెంట్ అవుతుంది అనేసి నేను చూస్తున్నాను. అంటే మంచిగా వెల్వేషన్ అవుతుంది అనేసి నేను చూస్తున్నాను. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని పార్టీకి సంబంధించిన కార్యక్రమాలలో ముందుకు వెళ్తారనేసి నేను ఆశిస్తున్నాను. పోతే thank you all.